ఓం. నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల. ఈయన పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓ నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, మనకి రెండు ప్రశ్నలు వచ్చాయి సార్.
ఉమ్.
సో అవి రెండు ఆన్సర్ చేద్దాము.
అదే నాకు పంపించారు అవే కదా?
అదే నాకు వచ్చింది, మీకు పంపించాను.
ఉమ్. ఉమ్. యా.
అది ఫస్ట్ ప్రశ్నలోకి వెళ్దామా మనం?
యా.
యా.
ఓం. Venkata Chaganti గారికి, శాస్త్రి మునగాల గారికి నమస్కారం అండి. నా పేరు సీతాల వెంకటరత్నం, నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను. నేను రెండు ప్రశ్నలు అడుగుతానండి. బంగారం ధరించడం అనేది అలంకారమేనా? దానివల్ల ఏమన్నా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయా? Gold infused water or gold charged water తాగటం వల్ల ఆయుష్ పెరగటం కానీ హెల్త్ బెనిఫిట్స్ కానీ ఉన్నాయా? ఇంకొకటండి, ఎలక్ట్రో ఫార్మింగ్ గురించి వేదాల్లో చెప్పబడిందా? దయచేసి చెప్పగలరని ఆశిస్తున్నాను. ఓం.
సో వెంకటరత్నం గారిలో మూడు ప్రశ్నలు అడిగారు ఆయన. ఉమ్.
అవును సార్. అండ్ మీరు గమనిస్తే ఈయన ఈయన చూసారా ఎంత క్లి క్రిస్టల్ క్లియర్గా, క్యాండిడ్గా, కరెక్ట్గా ప్రశ్న అడిగేసేసి ఊరుకున్నాడు.
సో ఉమ్. అవును.
జనాలకి అందరికి కూడా ఇట్లాగే అడగాలి అని చెప్పి నా ఉద్దేశం అది.
Thanks అండి, నిజంగా మంచి సమాధానం అది. ఎస్, క్వశ్చన్స్ అడగడం కూడా బాగా ప్రిపేర్ అయ్యి చాలా షార్ట్ ఫామ్లో రాసుకొని ఎవ్రీథింగ్ కవర్డ్ ఉండేట్టుగా చెప్పుకొని మాట్లాడాలి.
అవును. షార్ట్ ఫామ్, అవును,
యా, సో ఆయన అడిగిన మొదటి ప్రశ్నకి వెళ్దాము.
మాట్లాడు. అవును.
ఆయన ఏమన్నాడంటే గోల్డ్ ధరించటం, బంగారం ధరించడం అలంకారమైన ఆయన హెల్త్ బెనిఫిట్స్.
అవును, కామైనా హెల్త్ బెనిఫిట్స్
మీరేమనుకుంటున్నారు శాస్త్రి గారు?
హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అని అనుకుంటున్నాను సార్. కొంచెం హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అని.
Okay, right, that's correct Sastry గారు. ఎప్పుడు మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన పూర్వీకులు ఏది చేసినా కానీ
అవును. ఎగ్జాక్ట్లీ, నేను అదే అనుభవం.
మంచి విషయాలు చేస్తారు. అయితే అలంకారకం అలంకారికంగా కూడా మంచిది, అలానే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి డెఫినెట్గా. సో గోల్డ్ ధరించడం అన్నది మంచి హెల్త్ని ఇస్తుంది డెఫినెట్గా. అంతేకాకుండా మనిషికి ఒక తేజస్సుని ఇస్తుంది.
టీచర్స్ ఇస్తుంది. అవును, ఎగ్జాక్ట్లీ.
ఎస్, దానికి బంగారం గురించి వేదంలో చాలా చెప్పారు.
అవును.
తప్పకుండా ద బంగారం ధరించాలి. అయితే ధరించటంలో రెండు లక్షణాలు గుర్తుపెట్టుకోవాలి మనం. ఒకటి అలంకారంగా ధరిస్తున్నామా లేకపోతే హెల్త్ కోసం ధరిస్తున్నామా అనేది ఇంపార్టెంట్.
అవును.
హెల్త్ కోసం ధరించేది జనరల్గా ఎక్కడెక్కడ ఉంటాయి, అలంకారంగా ధరించేది ఎక్కడెక్కడ ఉండాలి, ఇవి మనం తెలుసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఏది ఏమైనా హెల్త్ కోసమైనా అలంకారం కోసమైనా ఏది దేనికోసం ధరించినా సరే నాభి కింద భాగం దాకా మాత్రమే వెళ్ళాలి, ఎక్కువగా వెళ్ళకూడదు. నాభి కొద్ది కింద దాకా వెళ్ళినా పర్వాలేదు.
హ్మ్.
అసలు నాభి దాకానే నా ఉద్దేశము.
అవును.
సో ఆ కిందకి వెళ్ళకూడదు. అంటే జననేంద్రియాల దగ్గరికి, తొడల దగ్గరికి, కాళ్ళ దగ్గరికి బంగారం వెళ్ళకూడదు.
కూడదు. అవును.
బంగారం ఉండాల్సింది పైన, ఆ కింద ఉండవలసింది వెండి.
వెండి.
సో వెండి పైన కూడా ధరించవచ్చు, తప్పులేదు. కానీ వెండి ఎక్కడ ఉండాలి, బంగారం ఎక్కడ ఉండాలి అని చెప్తున్నాను నేను. సో ధరించటంలో అది ముఖ్యం. సో ఈ బంగారం క్వాలిటీ దానికి బా- శరీరానికి సంబంధించింది ఉంది. ఉమ్, అయితే దీనిలో హెల్త్ బెనిఫిట్స్ ఏంటి శాస్త్రి గారు అంటే, బంగారము చాలామంది ఉంగరాలుగా చేసుకుంటారు, గాజులుగా చేసుకుంటారు, తర్వాత కంఠాభరణాలు చెవులకి, తర్వాత కిరీటాలు పెట్టుకున్న రోజులు ఉన్నాయి.
కొంటారు. ఆభరణాలు, కంఠాభరణాలు.
సో ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఈ బంగారంలో ఒక గొప్ప లక్షణం ఏంటంటే ఆ కిరీటం షేప్ కూడా ఇష్టం వచ్చినట్టు ఉండదు.
అవును.
ఒక పర్టికులర్ షేప్ ఉంటుంది. సో దానికి ఒక పర్టికులర్ what you call it ఫ్రీక్వెన్సీని అబ్జార్బ్ చేసుకునేగా తయారు చేస్తారు.
అవును.
సో that తలకి కూల్గా ఉండటం ఒకటి, ప్లస్ దాంతోపాటు వాళ్ళు మంచి నిర్ణయాలు తీసుకోవడానికి వీలయ్యేటట్టుగా ఉంటుంది. సో ఉమ్, సహజ కవచ కుండలాలతో కృ- మన కర్ణుడు పుట్టాడు.
కర్ణుడు. అవును.
ఉమ్, సహజ కవచ కుండలాలు అంటే ఏంటి?
ఉమ్.
సూర్య తేజం ఎక్కువగా ఉండటం మూలంగా ఆయన సహజ కవచ కుండలాలతో పుట్టాడు. సో ఏ ఏ భాగాలు ఏ ఏ భాగాలు చూద్దాం ఒకసారి.
ఓ.
కవచ కుండలాలు, కుండలాలు అంటే చెవులకు పెట్టుకునేది, కవచం అంటే ఆ, ఛాతీకి ఉండేది.
ఉమ్. ఛాతీకి ఉండేది. అవును.
ఆ, సో ఇది సూర్యతేజం ఎక్కువగా ఉండటం మూలంగా అలాంటి బంగారాలు బంగారం అక్కడ ధరిస్తే కనుక సూర్యతేజం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
సో ఇంకా సో మిగతా ప్రాంతాలకు కూడా అది మ్, చేతికి, తర్వాత ఉంగరాలకి ధరిస్తే కనుక భోజనం చేసేటప్పుడు మన భోజనంతో పాటు నానో పార్టికల్స్ ఆఫ్ గోల్డ్ స్లోగా బాడీలోకి వెళ్తుంది.
మీకు అందుకనే చూడండి, మీకు కు- కు- ఆ, వెండి కంచాలు లోపల ఒక బంగారు పువ్వులాగా పెడతారు దాంతో పాటు చేయటానికని.
అవును. అవును.
అవును.
అవునండి. సో ఇది ఇది వెండి బంగారము స్లోగా శరీరంలోకి వెళ్ళటం అన్నది చాలా మంచిది. అది ఆ, ఆరోగ్యాన్ని పెంచుతుంది.
అవును.
కానీ అలానే వాటిని ఇప్పుడు ఆరోగ్యం పెంచుతుంది కదా అని చెప్పి ఆ వెండి ప్లేట్లను కానీ ఆ బంగారం వాటిని కానీ సరిగ్గా క్లీన్ చేయకపోతే అదొక ప్రమాదం ఉంటుంది.
ప్రమాదం. అవును, అది కరెక్ట్.
సో దానికి అందుకని వాటిని maintenance is very important.
Important.
ఎప్పటికప్పుడు వాటిని తీసుకొని బ- బంగారాన్ని పసుపుతో క్లీన్ చేయాలి.
ఓ.
ఆ, వెండిని చే- వెండినేమో మన ఆ, చింతపండేమో రాగిని.
ఓకే. చింతపండు.
సో ఆ, వెండిని ఇంకో దాంతో క్లీన్ చేయాలి, మర్చిపోయాను.
ఓ ఓకే.
సరే, మొత్తానికైతే ఇలా. సో ఈ క్లీనింగ్ ప్రాసెస్ మటుకు జాగ్రత్తగా చేయాలి. చేసి అప్పుడు వాటిని శుభ్రపరచుకొని మళ్ళీ ధరిస్తూ ఉండాలి. సో ఎప్పటికప్పుడు క్లీనింగ్ జరగాలి, ఎప్పటికప్పుడు ధరించడం జరగాలి. సో ఇది ఆయన మొదటి ప్రశ్న సమాధానం.
Yes sir.
తర్వాత అలంకారంగా ఎందుకు ఉండాలి అంటే, అలంకారంగా ఉంటే చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది, ధరించే వాళ్ళకి కూడా బాగుంటుంది. సో ఈ రెండు.
సార్ మీరు ఇప్పుడు అంటుంటే నాకు గుర్తొచ్చింది. అందుకనే ఇప్పుడు కాళ్ళకి బె- పట్టీలు కానీ మెట్టెలు కానీ ఆడవాళ్ళు పెట్టుకునేవన్నీ సిల్వర్లో ఉంటాయి, గోల్డ్ ఉండవు అవి.
అవునండి.
అవును.
అవునండి, అందుకని చెప్తున్నా. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ ధరించటం ఛాతి దాకా ఇప్పుడు మంగళసూత్రం వేసుకుంటారు. జనరల్గా మంచి మంచి మంగళసూత్రం మంచి బంగారంతో చేసుకున్న వాళ్ళకి ఈ బ్రెస్ట్ క్యాన్సర్ రావడం తక్కువ.
ఓ
సో ఆ బంగారం ఆ వాల్యూ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ మన పూర్వీకులు చాలా మంచి ఇదిగా చేశారు. సో మ- మంచి ఐడియాతోనూ తర్వాత ఆయుర్వేద పరంగాను తయారు చేసి పెట్టారు. సో దాన్ని రాను రాను ఏమవుతుందంటే ఇప్పుడు ఏదంటే రాజుగారి గుర్రం గాడిదైనట్టుగా అవి వె- వెర్రి వేషాలు వేశారనుకోండి కొంతమంది, అప్పుడు దాని పస పోతుంది అనమాట.
మీరు చెప్తుంటే కరెక్టే అనిపిస్తుంది సార్. అందుకనే చూడండి, మా ఎవరైతే మంగళసూత్రాలు కంటిన్యూస్గా పెట్టుకొని ఉంటారో వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ చాలా తక్కువగానే. వీళ్ళు ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు వాళ్ళు వీళ్ళు తీసి పక్కన పెడుతుంటుంటారు చూసారా కొంతమంది.
ఉమ్. అది ఆ, అది గమ్మత్ ఏంటంటే వాళ్ళల్లో క్యాన్సరియస్ సెల్స్ ఏ రకంగానూ రావచ్చు, కానీ పర్సంటేజ్ చూస్తే చాలా తక్కువ.
ఆ, మంగళ తక్కువ.
సో there four ఇది మ్, ఆ, ఈ విషయాన్ని మనం అందరం గమనించుకోవాలి. అయితే మనం మగవాళ్ళు కూడా కంటా చైన్స్ వేసుకుంటారు, చెవులకు పెట్టుకుంటారు, పోగులు పెట్టుకుంటారు.
అవును.
బ్రాహ్మణులు చాలామంది పోగులు పెట్టుకుంటారు.
ఆ, పట్టుకుంటారు.
ఆ, సో ఉమ్, ఉమ్, సో ఇవన్నీ కూడా ఇవన్నీ అర్థాలు దానికి.
కారణం ఇదేనేమో. యా.
అయితే మనము ఆ, మ- గండ పండే గండ పెండేరం అని చెప్పి కాళ్ళకు తొడుగుతూ ఉంటారు. తర్వాత చేతికి కూడా కడియం ఒకటి తొ- తొడుగుతారు బంగారంది.
కటి కటి బ్రేస్లెట్ లాగా.
సో ఇవన్నీ కూడా ఉమ్, ఇవన్నీ కూడా హెల్త్ కారణాలే. రాజులు వాళ్ళు అయితే ఇదివరకు బ- కంఠాభరణాలు చాలా వేసుకునే వాళ్ళు, ముత్యాలు అవన్నీ కూడా వేసుకున్నారు.
అవును. అవును.
So therefore we are having a very good culture. So that అది వాళ్ళందరూ కూడా భరిస్తారు, అది కూడా వేసుకుంటారు, వాటిని ఉమ్, వాటి యొక్క లాభాలు పొందుతారు.
పొందుతారు. అవును సార్.
ఇది ఫర్ ష్యూర్ అన్నమాట.
యా సార్, బాగా చెప్పారు సార్. ఆ, సో రెండో ప్రశ్నలోకి వెళ్దామా?
వెళ్దాం శాస్త్రి గారు. ఉమ్.
యా.
సో రెండో ప్రశ్న ఆయన అడిగింది ఏంటండి, అది ఆ, బంగారంతో చేసిన నీళ్లు తాగొచ్చా అని అడుగుతుంది. సో అది Yeah, that is రస విద్య అంటారు దాన్ని.
Gold infused water.
రస విద్య అని ఆయుర్వేదంలో భాగం అది.
ఓ ఓకే.
అది ఎస్, అది ఆయుర్వేద వైద్యులే తయారు చేస్తారు, మనం ఇష్టం వచ్చినట్టు తయారు చేయడానికి లేదు అది. ఎందుకంటే మనం ఎక్కువ తక్కువలు చేస్తాం.
ఓ
వాళ్ళకైతే ఆయుర్- ఆయుర్వేద వైద్యులు వాళ్ళకి బాగా తెలుసు ఎంత క్వాంటిటీలో ఉండాలి, ఏంటి ఉండాలి, ఎట్లా ఉండాలి, ఎవరికి ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
అది వెరీ ఎస్. సో మనం నేను యాజ్ it ఈస్గా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు భోజనం చేసేటప్పుడు మనకి మనకి ఇట్లా రింగులు ఉంటే కనుక, బంగారం ఏమైనా ఉంటే కనుక దానిలోంచి కొంత నానో పార్టికల్స్ వెళ్తాయి లోపలికి.
సో ఆటోమేటిక్గా అట్లనే మీరు అన్నట్టుగా ఆ, వెండి కంచంలో బంగారు పువ్వు పెడతారు.
హ్మ్.
సో అది ఆటోమేటిక్గా ఆ నానో పార్టికల్స్ వెళ్తాయి.
పోవద్దు.
సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అది కూడా ఒక రకమైన రసమే కదా మన లోపలికి వెళ్ళేది. సో ఎస్, అది ఉంది.
అవును.
దాని మూలంగా ఆరోగ్యం బాగుపడుతుంది. ఆ, చాలామంది క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా జరిగింది. కానీ దానికి ఆ రస విద్య తెలిసిన వాడు చేయాలి.
చేయాలి. అవును.
మనం మనం దానికి సలహా ఇవ్వలేము, ఇట్లా చేయండి అని సలహా ఇవ్వలేము, ఎందుకంటే మనం చేయలేదు కాబట్టి ఎప్పుడు అది.
అవును.
సో అంటే మనకు తెలుసు కానీ చేయలేదు అంతే. సో చేయటం అన్నది ఒక ప్రాక్టికల్గా అనుభవపూర్వకమైన వైద్యుడు చేయటమే మంచిది.
యా. Yeah.
Yeah.
Yeah. Okay sir.
So తర్వాత మూడో ప్రశ్న
మూ- మూడో ప్రశ్న ఫార్మింగ్, మా ఎలక్ట్రో ఫార్మింగ్ గురించి.
ఎలక్ట్రో ఫార్మింగ్ ఏదో అడుగుతున్నాను. సో ఇదేంటంటే ఇప్పుడు ఫార్మింగ్కి వచ్చేటప్పటికి అది రకరకాల ఫార్మింగ్స్ చేస్తున్నాం మనము. అయితే ఎలక్ట్రో ఫార్మింగ్ అనేది ఇప్పుడు ఒక విద్య అయి ఉండొచ్చు, కానీ మనకి వేదంలో చెప్పింది ఏంటంటే ఇంద్రుడి యొక్క ఆ, ఇది ఉండాలి, కరుణా కటాక్షాలు ఉండాలి. అంటే ఏంటంటే మనకి విద్యుత్ ఏదైతే మనకి ఆకాశంలో వస్తుందో ఆ విద్యుత్ సహాయంతో మనం చేస్తాం వై- వై- మన వ్యవసాయం.
ఉమ్.
పర్టికులర్గా ఈ వ్యవసాయానికి విద్యుత్ ఇంద్రుడు అవసరము అనుకున్నప్పుడు ఆ ఇంద్రుడి కటాక్షం కోసము హోమాలు చేసి యజ్ఞాలు చేసి అనేక రకాలైన ఆ, ఆ, మేఘ మేఘాల్లో అనేక రకమైన విద్యుత్ ప్రసారం చేసి ఆ విద్యుత్ మూలంగా వచ్చే కిరణాలతో వ్యవసాయం చేయటం.
ఓ.
ఆ, మీకు సంగతి తెలుసా? అలాంటి విద్యుత్తుతో డెఫ్నెస్ కూడా పోతుంది.
ఓ.
ఆ, చెవుడు పోతుంది. సో ఇవన్నీ ఉన్నాయి, కానీ ఆ విద్య తెలిసిన వాళ్ళు కావాలి, ఆ విద్యని క- కరెక్ట్గా ప్రాక్టీస్ చేయించే వాళ్ళు కావాలి. సో అలా నిష్ణాతులైన వాళ్ళు ఒకప్పుడు ఉండేవాళ్ళు, వాళ్ళు నెక్స్ట్ జనరేషన్కి అందించకపోతే పోతుంది అది.
పోతుంది. అవును.
ఉమ్. మళ్ళీ మనం తవ్వి తీయాలి వేదాల్లోంచి. సో ఇవన్నీ కూడా చేయొచ్చు. సో దాని మూలంగా ఆ కాంతి మూలంగా కొన్ని కీటకాలు చచ్చిపోతాయి. ఎస్, ఇవన్నీ అవుతాయి. అది మనం చేసేది. కానీ ఎలక్ట్రికల్ వైర్స్ ద్వారా ఇవ్వటము ఇవన్నీ మనం చేయలేదు ఇదివరకు ఎప్పుడు మన నాకు తెలిసి.
అవును.
సో There four మనము న్యాచురల్ ఫార్మింగ్ చేసేవాళ్ళం కాబట్టి అలా చేసేవాళ్ళం.
యా.
So ఇవి ఈ, ఆ, ఆయనకి ఆయన వెంకటరత్నం గారు కదా ఆయన పేరు, సీతారత్నమా?
Sure sir. అవును సార్. సీతారత్నం.
సో సారీ, పేరు మర్చిపోయాను నేను. సో ఆయన అడిగిన ప్రశ్నలకి ఆ, ఇవి. సో రత్నాలు లాంటి క్వశ్చన్లు అడిగారు ఆయన. మనం చక్కగా వాటికి మనకు తెలిసిన సమాధానం ఇచ్చాం.
మంచి మంచి.
సో ఇది మొదటి వీడియో.
Okay sir.
మీరు రెండో వీడియో కూడా చూపించమంటారా?
Yes sir. Yes sir.
Yeah.
నమస్తే, Venkata Chaganti గారికి ప్రణామాలు. నా పేరు సాకేత్. సార్, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
అదేంటంటే, జీవుడు సూర్య తేజస్సుతో వస్తే సూర్యలోకానికి వెళ్తాడు, చంద్ర తేజస్సుతో వస్తే చంద్రలోకానికి వెళ్తారు, అగ్ని తేజస్సుతో వస్తే అగ్నిలోకానికి వెళ్తారు. అసలు ఈ అగ్నిలోకం, సూర్యలోకం, చంద్రలోకం అంటే ఏంటి? ఆ, ఈ జీవుడు రావడం పోవడం, ఈ జ్యోతిష్యం, ఇది జ్యోతిష్యం లాగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఆ, చంద్రవాయువు, సూర్యవాయువు, ఆ, అగ్నివాయువు ఈ కలయిక అని నాకు అనిపిస్తుంది. ఈ విషయాలపైన మాకు సంపూర్ణ జ్ఞానం ప్రసాదిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను సార్. ధన్యవాదాలు.
అది శాస్త్రి గారు,
ఉమ్.
సూర్యతేజంతో వచ్చినవాడు సూర్యలోకానికి వెళ్తాడు, చంద్రతేజంతో వచ్చినవాడు చంద్రలోకానికి వెళ్తాడు, అగ్నితేజంతో వచ్చినవాడు అగ్నిలోకానికి వెళ్తాడని ఆ అబ్బాయి అభిప్రాయము. సో అది మరి ఎక్కడ విన్నాడు, ఎక్కడ చదివాడో తెలియదు. ఆ తర్వాత అసలు సూర్య సూర్యలోకం అంటే ఏంటి, చంద్రలోకం అంటే ఏంటి, ఆ అగ్నిలోకం అంటే ఏంటి, ఇది ఆయన ప్రశ్న.
నా నాకు అసలు ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే వీడి- ఈ- ఈ క్వశ్చన్ విన్న తర్వాత ఈ ఆ, తేజస్సులు ఉన్నాయి అని చెప్పి మనిషికి కనుక్కోవడం ఎలా అసలు?
ఉమ్. <laughs> అదే చెప్తా ఇప్పుడు నేను. ఇవేంటంటే ఆ, సూర్య తేజస్సు అది పక్కన పెడదాం. అసలు సూర్యలోకం అంటే ఏంటి?
ఉమ్,
ఒక వీడియోలో నేను చెప్పాను కొన్నేళ్ల క్రితం.
అవును.
అదేంటంటే మూడు వందల అరవై రోజుల్ని మనము డివైడ్ చేస్తే దానిలో అగ్నికి కొన్ని రోజులు, చంద్రుడికి కొన్ని రోజులు, సూర్యుడికి కొన్ని రోజులు కేటాయిస్తాం.
అవును.
సో దానికి ఏంటంటే సూర్యుడు ఉదయించాడు ఇప్పుడు మనకి, ఉదయించి అస్తమించేదాకా ఉండే సమయము సూర్య సమయం.
అవును.
సో అది అప్పుడు మనము సూర్యలోకంలో ఉంటాం మనం అందరం. అది కాకుండా చీకటి పడిన తర్వాత చంద్రుడు వచ్చాడు అనుకోండి, చంద్రుడు ఎంతసేపు ఉంటాడో అది చంద్రలోకం, మనమంతా చంద్రలోకంలో ఉన్నట్టు.
ఓకే. ఓకే.
అది కాకుండా సూర్యుడు చంద్రుడు లేకపోతే ఉండే చీకటి ఉంటుంది చూసారా, అది అగ్నిలోకం.
ఓకే.
సో ఈ మూడు లోకాల్లో మనం ఎప్పుడూ ఉంటూ ఉంటాం, ఎప్పుడు.
కరెక్టే, కానీ నాకుండే సూర్యలోకం మీకు ఉండదు అప్పుడు ఒక్కొక్కసారి.
ఒక ఒక్కొక్కసారి
యా, ఎందుకంటే ఇప్పుడు ఇండియా ఇండియాలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి చంద్రలోకం, ఇప్పుడు నేను నా- మనకి సూర్యలోకం.
అది అయితే విషయం ఏంటంటే ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవి కాన్స్టెంట్, అంటే రేషియోస్ are constant. ఎంత అగ్నిలోకం ఎంత సమయము, చంద్రలోకం ఎంత సమయం, సూర్యలోకం ఎంత సమయం, మూడు కలిపితే మూడు వందల అరవై. అది ప్రూవ్ చేశాను నేను. అది ఎవ్వడు ఏ సైంటిస్ట్ ఇప్పటిదాకా చెప్పని విషయం మన వేదాల్లో ఉంది. సో న్యాచురల్లీ కదా అది ఉన్న వాటిని నేను చెప్పాను.
ఉమ్,
నేను చెప్పి ఆ వీడియో కూడా చేశాను. ఆ వీడియో మరి అది ఎక్కడో ఉంటుంది, వెతుక్కుంటే దొరుకుతుంది. సో యూట్యూబ్లో చేసాం కాబట్టి అది.
నేను చూస్తాను.
సో ఇది తర్వాతనేమో ఇప్పుడు సూర్యతేజంతో వచ్చినవాడు అన్నది ఏమిటో నాకు అర్థం కాలేదు. సో విశేషం ఏంటంటే ఉమ్,
ఉమ్. అదే అదే సూర్య వచ్చాడు అని అంటే వా- వాడికి ఆ ఉంది అంటే ఆ- అంటే మీరు అంటున్న దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే వాడు ఆ టైంలో కనుక సో మార్నింగ్ టైంలో కానీ ఆఫ్టర్నూన్ టైంలో పుడితే సూర్య తేజస్తో వచ్చినట్టేమో అప్పుడు.
ఆ, సరే అలా అనుకుందాం కాసేపు. కానీ ఇప్పుడు ఇది విశేషం ఏంటంటే అలా ఆ, అలా అనుకుంటే కనుక కరెక్ట్, అది అలా అనుకుంటే కరెక్ట్ అవుతుంది.
కరెక్ట్. కరెక్ట్. అవును.
సో ఇప్పుడు ఆ, ఏకాదశి నాడు అర్ధరాత్రి ఎవరన్నా పుట్టారు అనుకుందాం. ఏకాదశి అన్నది ఆ, కృష్ణపక్షము పక్ష కృష్ణపక్షము శుక్లపక్షం రెండు ఏకాదశులు ఉంటాయి. ఆ, సో దశమి రాత్రి ఏకాదశి తెల్లవారుజామున పుట్టారు.
అవును. అవును.
అప్పుడు సో ఆ- ఆ సమయంలో పుట్టిన వాళ్ళు అర్ధరాత్రి ఆ సమయంలో అప్పుడు చంద్రుడు ఉన్నాడా లేదా అని చూసుకోవాలి. అప్పుడు చంద్రలోకమే అవుతుంది. సో దాన్ని బట్టి మనము బలాబలాలు చెప్పచ్చు. అది మటుకు ఫర్ షూర్ జ్యోతిష్ శాస్త్రంలో అది ఉంది. అయితే ఆ,
అంటే అంటే ఇప్పుడు మరి అమావాస్య నాడు చంద్రుడు ఉన్న- కనపడ్డు కదా సార్?
అమావాస్య నాడు చంద్రుడు కనిపించడు, పగలు సూర్యుడు కనిపిస్తాడు, రాత్రి సూర్యుడు ఉండడు.
అవును.
సో ఆ సమయంలో అది అగ్నిలోకం.
ఓకే. ఓకే.
సో నేను ఏకాదశి సంగతి ఇందాక మాట్లాడాను, ఇప్పుడు మీరు అమావాస్య అనేది మాట్లాడుతున్నారు.
అవును.
సో ఎవరి ఎవరి ఇంట్రెస్ట్లు వాళ్ళవి. సో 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 ఆ సమయంలో పుట్టిన వాళ్ళు ఆ రకంగా జ్యోతిష్ శాస్త్రంలో చెప్పచ్చు కాక అది విషయం లేదు.
అవును. అవును.
అలానే చనిపోయేటప్పుడు చనిపోయినప్పుడు అమావాస్య ఉంటే కనుక అగ్నిలోకంలోకి వెళ్తారు, అది కూడా రాత్రి అయితే.
అగ్ని. ఓకే. ఓ యా. యా.
పగలైతే సూర్యలోకం. అలానే చంద్రుడు ఉన్నప్పుడు ఉంటే చంద్రుడు చంద్రుడు అయితే చంద్రలోకం. ఇలా ఏ లోకంలోకి వెళ్ళినా వాళ్ళ పాప పుణ్యాలను బట్టి మళ్ళీ వాళ్ళు ఇది తీసుకోవాల్సింది భర్త.
చంద్రలో.
అది శాస్త్రి.
అంటే అంటే మీరు అంటున్న దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే
ఉమ్.
పొద్దున పూట పో చనిపోయాడు అని అంటాం కాదంట, సూర్య అదేంటి సూర్యలోకంలోకి వెళ్ళిపోయాడు అని అంటాం కొంచెం బాగుంటుందని చెప్తున్నట్టుంది తప్ప అంతకు మించి, ఎందుకంటే దానికిను మీరు మళ్ళీ కర్మలకి వీటికి ఏం లింక్ పెట్టట్లేదు కాబట్టి.
ఏం సంబంధం లేదు, ఎవరు చేసుకున్న కర్మకు వాళ్ళు అనుభవించాల్సిందే.
సో ఆ, లేదు కాబట్టి ఆ, సో దానికి మరి అప్పుడు సో సూర్యలోకంలోకి వెళ్తే ఏంటి, చంద్రలోకంలోకి వెళ్తే ఏంటి, మళ్ళీ అట్లా ఒకటి.
ఆ, అది అది కరెక్ట్. అంటే మనం చెప్పుకుందుకు చాలా బాగుంటుందండి.
అదే అదే అంటున్నా.
కాకపోతే ఏంటంటే సు ఇదేమవుతుందంటే జీవుడు ప్రయాణం ఎలా ఉంటుందని చెప్పి బృహదారణ్యక ఉపనిషత్తులో చెప్పారు.
ఓ ఓకే.
జీవుడు సూర్యలోకంకి వెళ్తాడు, చంద్రలోకంకి వెళ్తాడు, నక్షత్రలోకంకి వెళ్తాడు, ఇలా అన్నీ ఉంటాయన్నమాట. సో ఆ ప్రాసెస్ అంతా అందులో బృహదారణ్యక ఉపనిషత్తులో వివరించారు.
ఉమ్. ఓ ఓకే.
సో ఆ వివరణ బట్టి జ్యోతిష్కులు తీసుకొని దాన్ని ఇలా చెప్పుకుంటూ మొదలుపెట్టారు అంతే.
ఓకే.
అంతకంటే పెద్ద విశేషం ఏం లేదు ఇందులో.
ఆ, అంటే మరి ఇప్పుడు ఆ సూర్యలోకంలోకి వెళ్తాడు, చంద్రలోకంలోకి వెళ్తాడు అంటే పొద్దున పూట కూడా ట్రావెల్ చేస్తాడు, సాయంత్రం పూట కూడా ట్రావెల్ చేస్తాడు అని లేమెన్స్ భాషలో చెప్పచ్చు అప్పుడు?
Exactly, you're right, perfectly correct.
yeah!
అది ఆ ప్రయాణం జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే ఈ పదకొండు రోజులు నిండిపోయి అతను జననం తీసుకుంటాడు మళ్ళీ.
పదకొండు రోజులకే తీసుకుంటాడా?
ప- పన్నెండు రోజు పన్నెండో రోజు పదమూడో రోజు తీసుకుంటాడు.
సార్ పదకొండో ప- యా వన్ ఇయర్ అంటారు, వన్ ఇయర్ ఉండడా సార్?
ఇప్పుడు పాము కుబుసము ఎంతసేపు విడుస్తుందో అంతసేపట్లో జీవుడి శరీరాన్ని వదిలి వెళ్ళిపోతాడు.
ఓ.
సో అందుకని మన వాళ్ళు అంత దాకా శ- శరీరంలో ఉండి అతను మదన పట్టం వేస్ట్ అని చెప్పి ఆ, భస్మం చేసేస్తాం శరీరాన్ని.
ఖ- ఖననం చేస్తారు.
ఆ, భ- భస్మం చేస్తాం, ఖననం కాదు. ఖననం అంటే పాతి పెట్టడం.
ఖననం. ఓ.
ఉమ్, భస్మం భస్మం చేయడం అంటే చితికి చితిలో పెట్టి భస్మం చేస్తాం. సో ఆ, కాదు, ఖననం అంటే పాతటం.
దాన్నే ఖననం అంటారు కదా, కాదా? ఓ.
ఉమ్, సో అది అది చేయకూడదు, మనం ఎవరూ చేయకూడదు.
Okay okay.
So there four అలా చేయడం మూలంగా ఏమవుతుందంటే ఆ, అగ్నికి చితి పెట్టి చితి పెట్టి అగ్ని ఆ, ఆ, అగ్నిలో శరీరాన్ని భస్మం చేస్తాం కాబట్టి ఆ జీవుడు ఆ శరీరం వదిలేసి వెళ్ళిపోతాడు. వెళ్ళేటప్పుడు ఇంకా సూర్యలోకం, చంద్రలోకం ఇవన్నీ నాకు లోకాలు తిరుగుతూ మళ్ళీ జన్మ తీసుకుంటాడు.
ఓకే.
సో అందుకనే మన వాళ్ళు పన్నెండు రోజులు, చనిపోయిన పన్నెండు రోజులు చేస్తూవారు, ఉమ్, ఆ, అన్ని ఆ, కర్మలన్నీ చేస్తూ ఉంటారు. సో అదొక ప్రాసెస్. సో వేదంలో చెప్పినట్టుగా వేదంలో పాము కుబుసము విడిచడానికి ఎంత సమయం పడుతుందో అంత సమయం జీవుడు శరీరంలో ఉంటాడు.
ఓ.
అలానే బృహదారణ్యక ఉపనిషత్తు ఇలాంటి ఉపనిషత్తుల్లో ఎంతకాలం ప్రయాణం చేసి మళ్ళీ జన్మ తీసుకుంటాడు అని ఉంది.
ఓకే.
సో ఇవన్నీ ప్రాసెస్లు జరుగుతూ ఉంటాయి. సో ఏ జన్మ తీసుకుంటాడు అన్నది అతను చేసిన కర్మను బట్టి ఉంటుంది. ఉమ్.
అవును అవును.
సో ఇది ప్రాసెస్ అండి. సో ఇవి శాస్త్రి గారు ఈ రెండు ప్రశ్నలకు సమాధానాలు.
చాలా బాగుంది సార్, అయిపోయింది.
అంతే కదా?
అంతే సార్, అంతే సార్. చాలా బాగుంది.
సరే, ఉంటా మరి.
Okay sir.
ఓ.
ఓం.